ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. జడ్చర్ల నియోజకవర్గంలో మిడ్జిల్ మండల్లో వాడ్యాల గ్రామంలో ఇక్కడ ఒక నది ఉంది. ఆ నది చూసే ప్రయత్నం చేద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూపెట్టాను ఈ నది, ఇదంతా ఇదంతా కవర్ చేయండి. ఇక్కడ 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 వెళ్ళి ఈ నది చూసారు కదా మిత్రులారా మీరే, ఏ విధంగా ఈ వ్యవస్థ అవుతుందంటే నేను ముందుగా చెప్తున్నా, విచ్చలు విడిగా ఈ నది నుంచి ఉసుక దంద ఉసుక దందా మామూలుగా జరుగుతలేదు. ఒక్కరొకరు అల్లాడిపోతున్నారు, యువతల పడుతున్నారు యువతల పడుతున్నారు, ఒక్కొక్కరు అల్లాడిపోతున్నారు. ఇక్కడ ఉన్న రైతులు కూడా కన్నీళ్ళు కారుచుకుంటున్నారు ఈ ఉసుక దందా తీసుకుపోయి. ఎందుకంటే ఈ ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ ఏ విధంగా అవుతుందంటే ఈ ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కూడా ఇక్కడ ఉన్న రైతుల పైన కేసులు పెట్టడం కూడా జరుగుతున్నది. ఎందుకు ఎందుకు వస్తున్నారు అని అడ్డుపడితే కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఉన్న రైతులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కరానన్న అన్న చెప్పండి అన్న, అసలు ఏంది మీ ప్రాబ్లం ఏంది?
నమస్తే అండి, BT NEWS ముందుగా
ఓకే చెప్పండి.
నా పేరు రఘు. అయితే వాడల గ్రామం మాది, మిడ్జిల్ మండలం, జడ్చర్ల కాన్స్టిట్యున్సీ. అయితే ఈ దుందుబి నది వచ్చేసి ఎన్ని సంవత్సరాల నుండి అయితే తెలియదు, కానీ ఈ ఇదే దుందుబి నది నుంచి మాత్రం అక్రమ ఇసుక రవాణా అనేది కొన్ని సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. దాన్ని ఇంతకుముందు మాకన్నా ముందు వాళ్ళు కూడా అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నం చేసారు. తర్వాత ప్రస్తుతం మేము అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లు కావచ్చు, ఇప్పుడు గవర్నమెంట్లు కావచ్చు, ఎంతవరకు మాకైతే పరిష్కారం దొరకలేదు ఈ అక్రమ ఇసుక రవాణా అరికట్టడానికి. ఇప్పుడు ఇది ఇంతకు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అన్న కనీసం చర్య తీసుకొని, ఇంతకుముందు అన్నట్టుగా మన సీఎం గారు అన్నట్టుగా కావచ్చు, మా ఎమ్మెల్యే గారు అన్నట్టుగా కావచ్చు, దీనికి అడ్డుకట్ట పడుతుందని మేము ఆశించి ఎంతో సంతోషంగా ఉన్న ఉన్న సమయంలోనే మాకు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని, మేము అధికార పార్టీ వాళ్ళమని చెప్పుకొని చాలామంది దీంట్లో ఇప్పటికి కూడా అక్రమ ఇసుక రవాణా నడుస్తూనే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు రాత్రి కూడా
ఎంతమంది ఉండొచ్చు అన్న మ్యాక్సిమం మీ మీ అందాదా?
అక్ అక్రమ ఇసుక రవాణా చేసే వల్ల మ్యాక్సిమం వచ్చి ఊరికి వచ్చి యాభై నుంచి అరవై మంది దాకా తయారవుతున్నారు. ఎవరైతే యువకులు ఉన్నారో మైనర్గా ఉన్న ప్లేస్ నుంచే టెన్త్ క్లాస్ కూడా కంప్లీట్ కాదు, ఆ పిల్లల్ని ఇసుక నింపడం కానీ, ట్రాక్టర్లు నడపడం కానీ, లేకపోతే ఏదో రకంగా బానిసత్వం చేసుకొని.
మరి టెన్త్ క్లాస్ విద్యార్థులు ఉసుక ఉసుక దందా చేస్తుంటే, ఉసుక నింపుతుంటే మీరు పోయి పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదా అన్న మీకు?
అయితే తల్లిదండ్రుల విషయంలో ఏమవుతుందంటే ఆర్థికంగా లేకపోవడం వల్ల తల్లిదండ్రులు వాళ్ళు ఈరోజు మా బాబు ఒక వంద రూపాయలు తీసుకొచ్చిందంటే దానికి సంతోషపడిపోతున్నారు. ముందు ముందు పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది అనేది మాత్రం వాళ్ళు ఆలోచిస్తలేరు. ఆ ఆ సందర్భంలోనే యువత అనేది చెడు మార్గంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇట్లా ఈ రకంగా ఒక గంట సేపు ట్రాక్టర్ నింపితే ఐదు వందలు వచ్చాయి, పొద్దున్న నుంచి సాయంత్రం కష్టం చేస్తే వెయ్యి రూపాయలు వస్తే రావో తెలియదు. ఒక గంట సేపటి పని కోసం అని చెప్పేసి మనిషి అనేది తన కష్టాన్ని తక్కువ చేసుకుని అతి తక్కువ టైంలోనే ఎక్కువ సంపాదించే క్రమంలోనే చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నాడు.
ఆ.
ఆ మార్గం నుంచే ఇన్కమ్ సోర్స్ ఎక్కువ అయ్యేసరికి దానికి సంబంధించిన ఏదైనా అడ్డొచ్చినా కూడా తొలగించుకునేటంత ధైర్యాన్ని కూడా సంపాదించుకోగలుగుతున్నాడు, తయారు చేసుకోగలుగుతున్నాడు.
ఒకటనా, నేను విన్నది ఏంటంటే సమాచారం ఏంటంటే ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కూడా మీ పైన ఎవరైతే అడ్డుపడుతున్నారో మీ పైన కేసులు పెట్టడం జరుగుతుందంట. అది ఎందుకోసమని అంటే మీరేమన్నా వాళ్ళకి ఏమన్నా అన్యాయం చేసిర్రా?
మా సైడ్ నుంచి పోలీస్ వ్యవస్థకు కానీ ట్రాక్టర్ వ్యవస్థకు కానీ ఇంతవరకు అక్రమ రవాణా చేసే ట్రాక్టర్ వ్యవస్థకు కానీ ఇంతవరకు ఎలాంటి హాని తలపెట్టలేదు, తలపెట్టే ఉద్దేశం కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఎందుకంటే రైతులము, పంట పండించేది ఒక జీవిని తయారు చేయడమే మాకు తెలుసు.
ఉమ్,
ఒకరిని హింసించడం కానీ ఓ ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం కానీ మాకు తెలియదు.
ఉమ్,
అదే క్రమంలో ఏమవుతుందంటే మాకు నష్టపోతున్నామనే ఒక ఉద్దేశంతో వాళ్ళని అడ్డుకట్ట వేద్దామనే ఒక ఆలోచనతో మేము ముందుకు వెళ్తా ఉంటే ఇక్కడున్న అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇక్కడున్న ఇంకా ఇతరత్ర ఇంకెవరైనా కావచ్చు, పోలీసు వ్యవస్థని ముందుకు దొబ్బుతున్నారు.
ఆ, ఉమ్, ఉమ్,
వాళ్ళతో మా మీద లేనిపోని కేసులు పెట్టియడం, లేనిపోని ఇలిగేషన్ చేపియడం. ఇప్పుడు నాటు వంటలు కొంత గట్టి వాయిస్ చేస్తే పబ్లిక్ లా గీడు గట్లా గీడు గట్లా అని చెప్పేసి ఏలన చేసి చూపించడం, తర్వాత వాడి ఇంకేదో రకంగా ఫ్యామిలీ వరకు వచ్చి డిస్టర్బ్ చేయడం, ఎన్నో రకాలుగా మా మీద ప్రజెంట్ నేనే ఉన్నా, నేను అడుగుతున్నా కాబట్టి నాకు ఇంతవరకు నా మీద ఉపయోగించిన ప్రయోగమే లేదు.
ఉమ్. అచ్చా. ఉమ్, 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 ఆ.
లాస్ట్ మొన్నటికి, నిన్నటి కాక మొన్నటికి నా మీద అట్రాసిటీ కేసు కూడా వేయడం జరిగింది. అదే ఇసుక విషయంలోనే స్పెషల్లీ.
ఎందుకోసమని అది? ఎవరినన్నా మర్డర్ చేసిర్రా మీరు?
ఎలాంటి మర్డర్ కాదు అసలు. ఆ ఇసుక ట్రాక్టర్ పర్సన్ ఎవరు వచ్చిండో అసలు అలా ఫేస్ కూడా సరిగ్గా చూడలే మేము.
ఉమ్,
వచ్చిండు మా పొలంలోంచి ఎందుకు వెళ్తున్నాం అని ఒక మాట చెప్పేసరికి వాడు బెదిరుకొని కాల్ చేసి వెళ్ళిపోయిండు.
ఉమ్, ఆ,
అంతవరకే మాకు తెలుసు. మరుసటి రోజు తీరా చూస్తే మీ మీద కేసు అయింది, అట్రాసిటీ కేసు అని చెప్పేసి వినిపించింది.
ఉమ్,
అప్పటి వరకు మాకు అసలు గొడవ అయింది తెలియదు, అసలు కేసు అయిన విషయమే మాకు తెలియదు.
ఉమ్, ఉమ్.
అట్లాంటి పోలీసు వ్యవస్థ మనకు మా మిడ్జిల్ మండలంలో నడుస్తుంది.
అన్- అంటే ఈ పో అంటే ఈ పోలీస్ వ్యవస్థ మొత్తము కావాలనే చేస్తున్నారని మీరు ఏమన్నా అనుకుంటున్నారా మీరు? ఈ పోలీస్ వ్యవస్థ అయినా సరే, ఇక్కడ ఉన్న లీడర్స్ అయినా సరే కావాలనే చేస్తున్నారా? మీ పైన కేసులు వేపియడం జరుగుతుందా?
అవును, ఇది మాత్రం నిజం.
ఉమ్,
ఇప్పుడు నా విషయం కాడికి వస్తే నాలాగా ఇంతకుముందు కూడా ఎంతోమంది ఈ అక్రమ ఇసుక రవాణాను అడ్డు అడ్డుకట్టడానికే ముందుకొచ్చిర్రు.
ఉమ్,
వాళ్ళని కూడా ఏదో రకంగా ఇబ్బంది పెట్టి క్రాస్ చేసిర్రు.
ఆ,
వాళ్ళు కూడా అప్పుడప్పుడు కలిసినప్పుడు చెప్తా ఉంటారు, నేను మేము ఇట్లా చేస్తున్నాం, మా మీద గిట్ల అయినాయి అని చెప్పేసి వాళ్ళు నష్టపోయినాయే చెప్తుంటారు.
ఆ, ఉమ్,
ఇప్పుడు ప్రస్తుతం మేమున్నాం. ఇప్పుడు మా విషయంలో కూడా ఏమవుతుందంటే మీరు అన్నట్టుగా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు పోలీసు వ్యవస్థని మరీ క్రూరాతి క్రూరంగా వాడుకుంటున్నారు.
ఉమ్,
అసలు పోలీసు వ్యవస్థ నుంచి అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ ఎవరైతే ఉంటారో ఆయన మాకు ఇంటిమేషన్ ఇస్తూనే ఉన్నాడు, మీ మీద ఫోకస్ ఉంది, మీ మీద గిట్లా జరిగేటట్టు ఉంది, మీ మీద గట్ల జరిగేటట్టు ఉంది, మీరు పోవద్దు అని చెప్పేసి ఇంటిమేషన్ ఇస్తున్నాడు అనమాట.
ఉమ్, ఉమ్,
అంటే ఆ వ్యవస్థకు నేనేదైతే ఈరోజు అడ్డుకట్ట వేద్దాం అనుకుంటున్నానో దానికి అడ్డు రాకూడదు అనే ఒక సింటమ్స్ చెప్పుకుంటూ ఆయన వస్తూనే ఉన్నాడు.
ఉమ్, ఆ,
మేము నష్టపోలేక ఇక మాకు తప్పక మేము ముందుకు వెళ్ళాల్సి వస్తూనే ఉంది, మా మీద అక్రమ కేసులు వేస్తూనే ఉన్నారు, ముందు పోతూనే ఉన్నాం.
ఉమ్,
పోతున్న క్రమంలోనే మీ మీద ఏదో ఎక్కువ కేసులు అయినాయి, ఇంకా ఒకటి రౌడ్ షీట్ ఓపెన్ చేస్తామని కూడా చెప్తున్నారు.
మరి ఏ- ఏ- మరి ఏంది అని అంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇక్కడ జడ్చర్లలోనే ఉంటాడు, కూత వే- కూత చేస్తే పలికేటట్టు ఉంటాడు. మరి ఎమ్మెల్యేకి మన స్పందించారా మీరు ఈ- ఈ పై దీనిపైన?
మేము మా విషయం కాడికి వస్తే మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు కాబట్టి మేము మా దగ్గరలో ఉన్నటువంటి గ్రామ అధ్యక్షుడు కావచ్చు, మండల అధ్యక్షుడు కావచ్చు, ఎవరైనా సరే గిట్లా జరుగుతుంది అని చెప్తే వాళ్ళు లైట్గా తీసుకుంటున్నారు.
ఆ,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఎమ్మెల్యే అంటే చాలా పెద్దగా, అసలు ఎమ్మెల్యే ఎక్కడ ఉంటాడో కూడా మాకు తెలియదు.
ఆ, ఓకే.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇట్లాంటి విషయాన్ని కూడా ఇంతకుముందు కూడా మేము ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు కనీసం ఏం జరిగింది, మంచి ఏంది చెడు ఏంది కూడా మా దగ్గర ఇంతవరకు ప్రస్తావన తీసుకురాలేదు.
ఉమ్,
లోకల్ లీడర్స్ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు కావచ్చు, మండలంలో ఉన్న అధ్యక్షులు కావచ్చు, మా మీద మీరు దానికి మీరు అట్లా చేసినందుకు మీ మీద ఇట్లాంటి రిజల్ట్ వచ్చిందని కూడా ఇంతవరకు మా దగ్గర ప్రస్తావన తీసుకురాలేదు.
ఉమ్, ఉమ్,
ప్రస్తావన తీసుకొస్తే ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్కు మేము సహకరిస్తామా ఇయ్యమా అనేది తర్వాత ఆప్షన్. వాళ్ళు మంచి పని చేస్తే మా అటువంటి యువకులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరిస్తూనే ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు ఇంకొక వచ్చే జనరేషన్కి మన ఎమ్మెల్యే గారు అన్నట్టుగా, మా ఈ అనిరుద్ రెడ్డి గారు అన్నట్టుగా ఆయన ముప్పై సంవత్సరాల గోల్లో ఆయన చేసే పనులు నిజంగానే ఆయన నుంచి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కింది వ్యవస్థ తప్పు చేస్తుందని అనిపిస్తే మాత్రం ఆయన సరి చేసుకోకపోతే మాత్రం ఈ యొక్క టర్మ్కే కష్టం అయిపోతుందని మేము అనుకుంటున్నాం.
ఉమ్. అంటే ఇప్పుడు <clears throat> ఇప్పుడు కేసులు అనేది నీ పైన ఒక్కరి పైననే జరిగిందా, ఇక్కడ మీ గ్రామాల్లో ఉన్న వాళ్ళ పైన కూడా జరిగిందా?
ప్రజెంట్గా అయితే చాలా వరకు అందరి మీద ఈ ఇసుక అగెనిస్ట్గా పోరాడుతున్న ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి.
ఉమ్,
దాంట్లో నా మీద కూడా ఉన్నాయి. నా మీద అయితే నాకు తెలియకుండా నా మీద కేసులు వేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అసలు ఎన్నో కేసులు కూడా మాకు తెలియని పరిస్థితిలో ఉంది.
ఉమ్. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్న మరి?
మాకు గవర్నమెంట్ తరఫున నుంచి మా ఎమ్మెల్యే గారు స్పందించి దీని మీద కొద్దిగా చర్య తీసుకొని, మేము రైతులము, మేము దొంగలం కాదు, మేము రౌడీలం కాదు, మాకు ఏదైతే పొట్ట కోసం ఏదైతే ఈరోజు మా మేము బతుకుంటూ దేశాన్ని బతికించే క్రమం రూట్లో మేము పోతున్నాం కాబట్టి మాకు సహకరిస్తే మేము కూడా ఆయనకి మేము సహకరిస్తామని మేము అనుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్.